ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి బైబిల్ గ్రంథంలో ఒక మాటను మనం చూద్దాము. నిర్గమకాండం 4వ అధ్యాయం 2వ వాక్యాన్ని మనం చూసినట్లయితే, నిర్గమకాండం 4వ అధ్యాయం 2వ వాక్యం, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతని అడిగెను, అందుకతడు కర్ర అనెను. కనుక ఈ ఉదయకాలపు వేళ మనం గమనించినట్లయితే మరి మోషే ప్రాముఖ్యంగా ఐగుప్తు నుండి పారిపోయి మరి అరణ్యంలోనికి పారిపోయి వెళ్ళి యిత్రో కుమార్తెను చూసి అక్కడ వివాహం చేసుకున్నట్లుగా, అంటే అక్కడ యిత్రో దగ్గర వాళ్ళ మామగారి ఇంట్లో ఉంటూ గొర్రెలు కాస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ సమయంలో మనకు తెలుసు, మరి కొండ పర్వతం మీదకి వెళ్ళి ఆ యొక్క గొర్రెల మందను కాస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి పొద కాలడం ప్రారంభించబడి ఆ పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడినటువంటి సందర్భం అది. ఆ సమయంలో మనకన్నీ తెలుసు, అవి ఇది పరిశుద్ధ స్థలం, నీ చెప్పులు విడవమని ఇవన్నీ చెప్పాడు. మాట్లాడుతున్న ఆ వేళ దేవుడు మోషేని ఒక మాట అడుగుతాడు, నీ చేతిలో ఉన్నది ఏమిటి అని. ఆ సమయం ఏమన్నాడు, నీ దగ్గర ఉన్నది ఏంటి, నీ చేతిలో ఉంది ఏంటి? దేవుడికి తెలియదు చేతిలో ఏముందో అడుగుతాడు. నీ దగ్గర ఉన్నది ఏంటి అని అంటే నిజాయితీగా మోషే చెప్తాడు, నా చేతిలో ఉన్నది కర్ర మాత్రమేనయ్యా అని చెప్పడం జరిగింది. హల్లెలూయా. ఈ సందర్భాన్ని మనం గమనిస్తే మన జీవితాల్లో మనం అనుకుంటాం, దేవుడు ఆయన సంభాషణ ప్రారంభించినప్పుడు మోషే ఎడల దేవునికి గొప్ప సంకల్పం ఉంది. ఆ సంకల్పాన్ని చెప్పేదానికి ముందు దేవుడు మోషేని ఈ మాటను అడగడం మనం ప్రత్యేకంగా గమనిస్తాం. అంటే ఆయన మోషేని పెద్ద ప్లాన్తోనే దేవుడు దిగివచ్చి మోషేతో మాట్లాడుతున్నాడు. కానీ అడిగిన ప్రశ్న ఏంది, నీ చేతిలో ఏముంది అంటే, దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలని, శక్తి కలిగిన కార్యాలని, అసాధ్యమైన అసామాన్యమైన కార్యాలని మన జీవితంలో చేయాలి అని అనుకున్నప్పుడు మనం అనుకుంటాం మన దగ్గర ఏదో బలమైనది ఉండాలి, బలమైన సోర్స్ ఏదో మన దగ్గర ఉంటే దాని ద్వారా దేవుడు చేస్తాడులే, మన జీవితాల్లో గొప్పగా ఉంటే గొప్పగా దేవుడు మన పక్షాన్ని కార్యాలు చేస్తాడులే అని మనం అనుకుంటాం. కానీ ఈ సందర్భంలో మనం చూస్తే బలమైన కార్యాలు మన దేవుడు చాలా సామాన్యమైన చిన్న వాటితోనే దేవుడు చేస్తాడనేది వాస్తవం. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నా దగ్గర అది లేదు, ఇది లేదు, లేకపోతే అది కావాలి, ఇది కావాలి, దేవుడేమో ఇలా చెప్తున్నాడు అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ మోషేతో దేవుడు నీ దగ్గర ఏముంది అంటే, నీ చేతిలో ఏముందంటే నీ దగ్గర ఏముందని అర్థమే కదా. ఏముంది అని అడిగితే మోషే అంటాడు, నా దగ్గర కర్ర ఉంది, కర్ర మాత్రమే ఉందయ్యా అని చెప్పడం జరిగింది. హల్లెలూయా. ఒకవేళ ఈరోజు మనల్ని గనక ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో మా దేవుడు కనుక మనకి ప్రత్యక్షమే, నీ దగ్గర ఏమి లేదమ్మా అని అంటే సర్లక్క ఏం చెప్పింది? ఋతుమ తల్లి గారు, మరి కృప కావచ్చు, ఇదిగో ఎవరైనా కావచ్చు, నీ దగ్గర ఏమీ లేదు అని అంటే కనుక ఇక చూడండి మనం ఇక వరుస పెట్టేస్తాం, అయ్యా నా దగ్గర అయ్యా ఆరోగ్యం లేదు, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర కుటుంబంలో సమాధానం లేదు, ఇంట్లో పిల్లల పరిస్థితి బాగాలేదు, ఇంకా ఎన్నెన్నో చెప్తాం, ఉద్యోగంలో ఏమి పరిస్థితులు బాగాలేదు, వ్యాపారం బాగాలేదు, లేకపోతే నా ఇంట్లో అయ్యా నా ఇంట్లో స్టవ్ లేదయ్యా, లేకపోతే సిలిండర్ లేదయ్యా, పలాంది లేదా, అది లేదా, ఇది ఓ లేనిది ఏంటంటే ఎన్నో పెద్ద లిస్టే చెప్పేస్తాం. ఇది దేవుడికి తెలుసు. దేవుడు అంటున్నాడు నీ దగ్గర ఏమి లేదనలా, నీ దగ్గర ఏముంది అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనకు అర్థం కావాలంటే ఉదయాన్నే ఇంకా రాలేదు, కొంతసేపు ఉంటే వస్తుంది మైకు. ఏమని, మీ దగ్గర ఉన్నటువంటి పాత సామానికి ఉల్లిపాయలు ఇస్తామని ఆటో వచ్చింది. వాళ్ళు ఏమడుగుతారు, మీ దగ్గర అట్ట మొక్కలు కొంటాం, లేకపోతే మీ దగ్గర ఉన్న పలానా ఇనప వస్తువులు కొంటాం, ఓ పెద్ద లిస్టే చెబుతాడు. నాకు అనిపించింది ఇవన్నీ చెప్పాకంటే నీ ఏమి ఇస్తాడో అది చెప్పేస్తే అయిపోద్దిగా, ఉల్లిపాయలు ఇస్తామంటే అయిపోద్ది. కానీ మీ దగ్గర ఏమేమి ఉందని మొత్తం అడుగుతూ ఉంటాడు, అది మీకేమేమి ఇస్తామని అన్ని వరుసగా చెప్తూ ఉంటాడు. కనుక ఈ ఉదయకాలపు వేళ దేవుడు ప్రాముఖ్యంగా మనం చూస్తే ఇవన్నీ కూడా అడగట్లా. నీ దగ్గర ఏమీ లేదు అని అనలేదు, కానీ నీ దగ్గర ఏముందని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఏమీ లేకుండానే అద్భుతాలు చేయగలిగిన వాడు, అవునా కదా? మన దేవుడు మనకేం లేకుండానే చేసే దేవుడు. మన దగ్గర ఏదైనా ఉంటే ఆయన ఇంకెలాంటి అద్భుతం చేస్తాడు. కనుక ఉదయకాలపు వేళ మోషేని అడిగిన అదే ప్రశ్న ఉదయకాలాన్ని దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నన్ను అడుగుతున్నాడు. నీ దగ్గర ఏముందంటే మోషే కర్ర ఉంది. కర్ర, మోషే కర్రను మనం గమనిస్తే దాని టైటిలే మారిపోయిన తర్వాత దానికి చరిత్రే మారిపోయింది, టైటిల్ మారిపోయింది. ఎందుకంటే మనం ఆ యొక్క అధ్యాయంలో 2వ వచనంలో ఆ మాట చదివాం, కానీ 20వ వచనానికి వెళ్తే మోషే తన భార్యను తన కుమారులు తీసుకొని, అంటే మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. ఏంటంటే మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయింది. ఇదేంటి 2వ వచనంలో ఏముంది? మోషే చేతిలో మోషే కర్ర ఉంది. 20వ వచనానికి వస్తే ఏం కర్ర అయిందంటే అది దేవుని కర్రగా మారింది. హల్లెలూయా, హల్లెలూయా. గల కారణం మోషే చేతుల్లో ఆ కర్ర కొన్ని సంవత్సరాల నుంచి ఆ కర్ర పట్టుకొని తిరుగుతున్నాడు. కానీ ఆ కర్ర తన దగ్గర ఉన్నప్పుడు దానికి అంత విలువ లేదు, అంత శక్తి లేదు. ఎప్పుడైతే దేవునికి నా దగ్గర ఇదిగో అయ్యా ఈ కర్ర ఉందని ఎప్పుడైతే ఆ కర్రను తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టాడో, మరి ఆ కర్రతో దేవుడు ఏం చేశాడు? అనేకమైన అద్భుతాలు మరి ఐగుప్తులో చేసినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా ఆ కర్రకు ఒక టైటిల్ కూడా మారిపోయింది. ఇది మోషే కర్ర కాదు, దేవుని కర్ర అన్నట్లుగా ఆ కర్ర కూడా మార్చబడింది. ప్రాముఖ్యంగా అది అసామాన్యమైన కర్రతోనే ఐగుప్తు రాజు ఫరోని వణికించాడు, ఫరో నోరు మూపించాడు. అంతేకాకుండా ఆ కర్రతోనే అక్కడున్నటువంటి ఎవరైతే శక్తి కలిగినటువంటి ఇది వాళ్ళంతా ఉన్నారో వాళ్ళ యొక్క కర్రలు పాములుగా మారితే ఆ పాముల్ని ఇది మింగివేసినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా ఆ యొక్క ఐగుప్తులో అనేక అద్భుతాలు ఆ కర్ర ద్వారానే దేవుడు చేశాడు. ఆ సామాన్యమైన కర్రతో మరి ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. అంతేకాకుండా సామాన్యమైన కర్రతో బండను కొడితే నీళ్ళు వచ్చినట్లుగా, అంటే ఒక సామాన్యమైన వాటితో దేవుడు ఇన్ని అద్భుతాలు చేయడానికి గల కారణం దేవుని సన్నిధిలో ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకున్నాడు. నీ దగ్గర ఏముందంటే దేవా నా చేతులు ఇదిగో ఈ కర్ర ఉందని ఒప్పుకోవడం జరిగింది. హల్లెలూయా. కనుక ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆ కర్రతో దేవుడు కాంటాక్ట్ అవ్వడం ప్రారంభించాడు. అంతేకాకుండా ఎప్పుడైతే ఆ కర్ర మీద దేవుని కనుదృష్టి పడింది, ఆ కర్ర మీద దేవుని యొక్క మనసు ఆ కర్ర మీదకి దిగి రావడం, అంతేకాకుండా ఎప్పుడైతే ఆ దేవుడు ఆ కర్రను తాకాడో అది అద్భుతాలు చేసే కర్రగా మార్చబడటం మనం చూస్తాం. హల్లెలూయా. అంతేకాకుండా మీకు అర్థం అవ్వాలంటే 2వ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 1వ వాక్యంలో కూడా ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. అక్కడ ఒక దైవజనుడి కుటుంబం కనబడుతుంది. ఆ దైవజనుడు ఏం చేశాడంటే తను బ్రతికున్న కాలంలో దైవజనుడే కానీ అప్పులు చేశాడు. అప్పులు చేసినాడు ఏం చేశాడు, తీర్చకుండా చనిపోవడం జరిగింది. అప్పులోళ్ళు ఇంటి మీదకి వచ్చారు. వచ్చినప్పుడు భార్యని బిడ్డల్ని చూసి మరి వాళ్ళు అప్పు తీర్చమని అడిగినప్పుడు ఆమె చాలా బలహీనరాలయ్యి మరి అప్పు తీర్చలేని పరిస్థితి. ఆ సమయంలో అప్పు తీర్చడానికి ఏం చేశారు, వాళ్ళు వచ్చిన వాళ్ళు దైవజనుల పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ సమయంలో ఆమె దైవజనుడు ఎలీషా దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో దైవజనుడైన ఎలీషా కూడా ఒక మాట అక్కడ అడగడం జరుగుతుంది. నీ దగ్గర ఏముందమ్మా అన్నప్పుడు ఆ తల్లి చెప్పిన మాట ఆ 2వ వచనాన్ని చూస్తే, నా ఇంటిలో నూనె కుండ మాత్రమే ఉందని చెప్తుంది. ఏముంది, ఏమని చెప్పింది ఆమె? నా ఇంట్లో ఏముంది, నూనె కుండ మాత్రమే ఉంది. చిన్న నూనె కుండ మాత్రమే, చిన్న కుండ మాత్రమే ఉంది. ఇంకా నా దగ్గర ఇంకేమీ లేదయ్యా, నా దగ్గర అదే చెప్తున్నా కదా, నీ దగ్గర ఏమీ లేదు అంటే మాత్రం మొత్తం లిస్ట్ చెప్పుండేది ఆమె. అయ్యా నా దగ్గర అది లేదు ఇది లేదు, కానీ నీ దగ్గర ఏముందంటే నా దగ్గర నూనె కొండ మాత్రమే ఉందని చెప్పడం జరిగింది. హల్లెలూయా. కనుక ఈ రోజున మరి ఆమె ఎప్పుడైతే చెప్పిందో మనకి తెలుసు ఆ సందర్భం. మరి దైవజనుడు అంటాడు కదా, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి పాత్రలు కూడా నువ్వు తీసుకుని వచ్చి గది తలుపులు వేసి ఈ యొక్క నూనె కుండను నువ్వు వంచితే ఏం జరుగుతుందో ఒక అద్భుతం జరిగింది నువ్వు చూడని చెప్పినప్పుడు ఆ దేవుడు ఆ యొక్క దైవజనుని మాట చొప్పున ఆమె వెళ్ళి ఆమె ఆ కుమారులకి చెప్పింది. వాళ్ళు కూడా పక్కింటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళారు. ఆంటీ కొంచెం మీ ఇంట్లో పలానాది పలానాది పాత్రలు అంటే ఇది మామూలు కాదు, బకెట్లు తెచ్చారు, డ్రమ్ములు తెచ్చారు, ఏం తెచ్చారు, మొత్తానికి ఇళ్ళ పక్కన వాళ్ళు అందరికీ తీసుకొని వచ్చారు. ఆ సమయంలో ఆ తల్లి వాటిని వంచినప్పుడు అది ఆ నూనె కుండ, ఈ నూనె కుండ ఏమైపోయింది ఇప్పుడు ఆశీర్వదించబడిన కుండగా మారిపోయింది. గల కారణం నీ దగ్గర ఏముంది అన్నప్పుడు నా దగ్గర నూనె కుండ ఉందంటే అది దేవుని దృష్టి దాని మీదకి రావడం జరిగింది. దాన్ని వంచినప్పుడు బకెట్ నిండిపోయిందంట.
ఆమెకి వణుకొచ్చింది చెయ్యి. ఆ తరువాత డ్రమ్ముకెళ్ళి చూపితే డ్రమ్ము నిండిపోయింది. మొత్తానికి అలా పాత్రలన్నీ నిండిపోయి ఇల్లంతా నూనెతో, మరి ఆలివ్ నూనెతో మొత్తం ఇల్లంతా నిండిపోతుంటే, ప్రభువా నాకు నా ఇల్లంతా నూనెతో నిండిపోతుంది అయ్యా ఇంకా అన్నప్పుడు నూనె ఆగిపోవడం జరిగింది. కనుక ఆ తర్వాత అవన్నీ అమ్మి అప్పులు తీర్చడం, ఆ తర్వాత ఆయిల్ బిజినెస్ ప్రారంభించి ఉంటుంది నాకు తెలుసు. అంత నూనె ఆ ఇంటిలోనికి రావడానికి గల కారణం నీ దగ్గర ఏముంది అన్నప్పుడు నూనె కుండను చూపించింది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ నేను అంటాను, ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒకటి తప్పనిసరిగా దేవుడు ఉంచకుండా ఈ లోకానికి పంపలేదు. మనందరి దగ్గర తప్పనిసరిగా ఏదో ఒకటి మన దగ్గర ఉంది. అంటే ఒక్కొక్కసారి అంటారు కదా, అతని చేతికి చాలా టాలెంట్ ఉందంటారు, అతని చేతిలో మంచి ఆర్ట్ ఉందంటారు. నీ చేతిలో ఒకవేళ మంచి ఆర్ట్స్ నువ్వు వేయగలవేమో, లేకపోతే ఒక మంచి వంటను నువ్వు చేయగలవేమో, మంచి మంచి వంటలు చేసే టాలెంట్స్, మంచి మంచి టిఫిన్స్ రెడీ చేసే విధంగా మంచి మంచి ఏదో మరి నీకు టాలెంట్ దేవుడు తప్పనిసరిగా నీ చేతుల్లో ఉంది. మంచిగా కట్టడాలు కట్టగలవేమో, అలాగుననే మంచిగా నువ్వు పాడగలవేమో, మంచిగా వాయించగలవేమో, మంచిగా అందరితో నువ్వు మాట్లాడే టాలెంట్ నీకు ఉండుండొచ్చు. ఏదో ఒకటి నీ దగ్గర దేవుడు ఒక టాలెంట్ అయితే నీకు ఇవ్వకుండా దేవుడు ఎక్కడికి పంపలేదు నిన్ను. నీవు దానిని గ్రహించి, అయ్యా నా దగ్గర ఇది మాత్రమే ఉందని నువ్వు అనుకుంటున్నావు. ఒకవేళ దేవుడు నాకు ఏమి ఇచ్చాడులే అని నేను చెప్తున్నాను కదా, నా దగ్గర ఏమీ లేదు అన్నప్పుడు నీకేమీ తోచదు. నీ దగ్గర ఏముందో నువ్వు ఈరోజు నువ్వు గమనించి ఉదయకాలాన దానిని దేవుని సన్నిధిలో నువ్వు చెప్పి దాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని చెప్పగలిగితే దాని మీదకి దేవుని దృష్టి వచ్చిందా, తప్పనిసరిగా నీ జీవితంలో అద్భుతాలు ప్రారంభించబడతాయి. హల్లెలూయా. అంతేకాదు, మత్తయి సువార్త 15:34లో కూడా ఉంటుంది. దేవుడు అడుగుతాడు, మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి అంటాడు. అవునా కదా? మీరు చదవండి, బైబిల్ గ్రంథంలో ఉంటుంది, మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి అని దేవుడు అడుగుతాడు. వాళ్ళు ఏమంటారు, అయ్యా మా దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి అని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. దేవుడు మీ దగ్గర ఉన్న రొట్టెలు ఎన్ని అని అడిగాడు, కానీ అది మాత్రమే చెప్పండి, ఇక్కడ ఎంతమంది ఉన్నారనేది మాత్రం నాకు చెప్పొద్దు అని దేవుడు చెప్పినట్లుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. కనుక మన చేతిలో ఏమున్నదో దాని ద్వారానే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని ఉదయకాలం చెప్తున్నాడు. అంతేకాదు, ఈ రోజున నీ జీవితంలో ఏదైనా ఒక పని ప్రారంభిస్తూ ఉన్నావా, నీ దగ్గర ఏముందో దేవునితో చెప్పు. అంతేకాకుండా నా దగ్గర ఇది ఉందయ్యా అంటే దేవుడు అంటున్నాడు, ఓకే, దాని ద్వారానే నువ్వు పని ప్రారంభించు. ఇంతకీ ఉదయకాలపు వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, నీ దగ్గర ఏదైతే ఉన్నదో దాని ద్వారానే నువ్వు పని ప్రారంభించు. దేవుని యొక్క ఆశీర్వాదం నీ తల మీదకి రాబోతూ ఉన్నది. హల్లెలూయా. ఏదో ఉందని దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించడు.
ఏదో ఉందని ఆ వ్యక్తులు పైకి రారు. ఏమున్నది, నేను దేవుణ్ణి కలిగి ఉన్నాను, అలాగే నా చేతిలో ఏదైతే ఉన్నదో దాని ద్వారానే అదిగో విజయాన్ని నేను సాధిస్తానని దేవుని సన్నిధిలో నువ్వు నమ్మగలిగితే దాని ద్వారానే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక ఉదయకాలం దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు, నీ చేతిలో ఏముంది? కనుక అది ఎంత చిన్నదైనా కావచ్చు, నువ్వు దానితోనే నువ్వు పని ప్రారంభించు, స్టార్ట్ చేయి. దేవుడు తప్పనిసరిగా దాని ద్వారానే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక ఉదయకాలపు వేళ సాకులు చెప్పొద్దు. దేవుడు నిన్ను అడగడం లేదు, నీ దగ్గర ఏది లేదని అడగడంలా. ఈ రోజంతా నువ్వు ఆలోచించుకో, నీ దగ్గర ఏదైతే ఉన్నదో నీ దేవునితో చెప్పు. దాన్ని ఎవరితో చెప్పొద్దు, ఎవరితో చెప్పాల్సిన అవసరం లేదు. దైవ సేవకులకో మరొకరికో ఎవరికో దైవ సేవకులతో మాట్లాడాల్సిన అవసరతలు మంచిగా మాట్లాడండి. కానీ కొంతమంది ఒక ముదురు కేసులు కొన్ని ఉంటాయి. వాళ్ళు ఏమంటారంటే, సమస్యలు ఉన్నప్పుడేమో దైవ సేవకులతో చెప్పి సమస్య తీరిపోయిన ఒక ముదురు కేసు అందంట, అన్నీ మనం చెప్పకూడదు వాళ్ళకి అన్నదంట. మరి ఇంట్లో బాగా తన్నినప్పుడు అన్నీ చెప్పావు కదా, అంటే అన్నీ కలిగినప్పుడు మాత్రం ఏం చెప్పకూడదు అంట వాళ్ళకి. కనుక ఎవరికి చెప్పినా చెప్పని దేవునితో చెప్పు. అందుకు చెప్తున్నాను నేను ఈ ఉదయకాలాన దేవునితో ఈ రోజంతా నువ్వు ఆలోచించుకో. ఒకవేళ ఇబ్బందులు పడుతున్నావా, శోధనలో ఆ రోజున ఆమె ఇంట్లో అప్పులోళ్ళు వచ్చి పిల్లల్ని లాక్కెళ్తున్న సందర్భం అది. మోషే చేతికర్రని ఏదో సామాన్యంగా మనం వినటం కాదు. వాళ్ళు దేవుడు అడిగినప్పుడు అయ్యా మా దగ్గర ఇది ఉందని వాళ్ళు చెప్పారు. ఈ రోజున దేవునికి కావాల్సింది నీ దగ్గర ఏది లేదు అని నువ్వు చెప్పడం కాదు, కానీ నీ దగ్గర ఏమున్నదో దానిని ఉన్నది ఉన్నట్టుగా నీ దేవుని సన్నిధిలో ఇక ఏమీ దాచకుండా దేవునితో నువ్వు చెప్పడం ప్రారంభించు. తప్పనిసరిగా దేవుడు దాని ద్వారానే దేవునిని ఆశీర్వదిస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుని అందరూ కూడా కళ్ళు మూసుకొని, దేవుడు ఉదయాన్నే నిన్ను అడిగాడు, నీ దగ్గర ఏముంది? నిన్నే అడుగుతున్నాడు, ఎవరినో కాదు, నిన్నే అడుగుతున్నాడు. నీ దగ్గర ఏముందో నీ దేవునితో చెప్పు. దేవుడు అంటున్నాడు, దానితోనే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, దానితో నువ్వు పని ప్రారంభించు, వెనకాడొద్దు. దేవుని యొక్క కనుదృష్టి, కర్ర ఎన్నో సంవత్సరాలుగా మోషే చేతుల్లో ఉంది, ఏం చేసింది ఆ కర్ర అప్పటి వరకు? కానీ ఆ కర్ర మీద దేవుని దృష్టి పడింది. దేవుడు ఆ కర్రను తాకాడు. ఆ యొక్క కర్రను దేవుడు ఎప్పుడైతే ఆ కర్ర మీద దేవుని దృష్టి దిగి వచ్చిందో, ఆ కర్ర అద్భుతాలు చేసే కర్రగా మన అందరికీ తెలుసు. ఆ కర్రతో ఫరో రాజు నోరు మూపించాడు, ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, ఎన్నో అద్భుతాలు ఆ కర్ర ద్వారానే. అంటాడు కదా ఎర్ర సముద్రం దగ్గర, ఎందుకు మోషే నువ్వు చూస్తూ ఉన్నావు, కలవరపడుతున్నావు, నీ చేతిలో ఉన్న కర్రను చాపు అని చెప్పడం జరిగింది. కనుక ఉదయకాలపు వేళ ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో చక్కగా దేవునితో మాట్లాడు. ప్రభువా, నా దగ్గర ఉన్నది ఇది మాత్రమేనయ్యా అని నువ్వు నిజాయితీగా చెప్పు.
ఏది దాచకుండా అది లేదు ఇది లేదు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఏదైనా లేదా అని అడిగితే మనం ఎన్నో చెప్తాం, ఎన్నున్నా కూడా అది లేదు ఇది లేదు ఇది లేదు అది లేదు చెప్తాం. కానీ దేవుడికి కావలసింది నీ దగ్గర ఏదైతే ఉందో దేవునితో చెప్పు. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో ఉదయాన్నే మీరు మమ్మల్ని పలకరించి ప్రాముఖ్యంగా నీ దగ్గర ఏముంది అని అడిగినప్పుడు భక్తులు మోషే నాయన ఇదిగో నా చేతిలో కర్రుందయ్యా అని చెప్పడం జరిగింది. అలాగుననే ఆ తల్లిగారు కూడా నా దగ్గర నూనె కుండ మాత్రమే ఉందని చెప్పడం జరిగింది. అలాగున్న ఆ రోజున మీ శిష్యులు మన కుమారుడు కావచ్చు, చిన్న కుమారుడు కావచ్చు, వాళ్ళంతా కూడా 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నాయని ఒప్పుకున్నప్పుడు ఇదిగో దాని మీద నీ కనుదృష్టి దిగి వెళ్ళినప్పుడు నిజంగా ఎన్నో అద్భుతాలని ఆ రోజున చవి చూడడం జరిగింది. కనుక ఉదయకాలపు వేళ నాయన అయ్యా మా దగ్గర ఏమీ లేదో దానిని బట్టి మేము సనుగుతూ గొనుగుతూ అయ్యా ఏమీ లేదు అని అన్నప్పుడు మాకు ఏమి తోచదయ్యా, ఏమి లేదు, మా దగ్గర ఏముందని అని చెప్పేసి మేము అనుకుంటూ ప్రభా అయ్యా ఇదిగో మిమ్మల్ని దూషిస్తూ ఉన్నప్పుడు నా తండ్రి మాకేమీ అర్థం కాక తికమకలో ఉంటాం. కానీ ఉదయకాలాన తిన్నగా మమ్మల్ని ప్రశ్నించారయ్యా, నీ దగ్గర ఏముంది అని అడిగారు. కనుక ఏముందో అయ్యా ప్రతి బిడ్డ కూడా నీతో సంభాషించే విధంగా ఎవరైతే వారి దగ్గర ఉన్నది ఏంటో మీతో చెప్తున్నప్పుడు దాని మీద మీ కనుదృష్టిని మీరు నిలిపి నాయన ఈ రోజున వారి జీవితాల్లో అద్భుతాలను మీరు ప్రారంభించండి నాయన. నిశ్చయంగా మీరు పక్షపాతి కాదు నాయన, ఒకరికి చేసి మరొకరికి చేయకుండా ఉండే దేవుడు కాదు. వారి జీవితాలలో అయ్యా ఆశ్చర్యమైన కార్యాలను మీరు ప్రారంభించండి అయ్యా. నిశ్చయంగా ప్రభువా ఇదిగో అవకాశాలు రావట్లేదని మరొకటని మరొకటని సాకులు చెప్తూ సోమరులుగా కూర్చోవడం కాదు, కానీ వారి దగ్గర ఏముందో ప్రభా గ్రహించి అయ్యా అది మీతో చెప్పి ఆ పనిని ప్రారంభించే వ్యక్తులుగా మీరు చేయండి నాయన. విజయవంతమైన మార్గాల్లో నడిపించబడుటకు నీకు లోబడే విధంగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. ఉదయకాలపు వేళ పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. నిశ్చయంగా వారికి అత్యధికమైన దీవెన ఆశీర్వాదాన్ని ఈ సంవత్సరం ప్రసాదించండి అయ్యా. ఈ రోజున పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి అయ్యా పాస్టర్ సతీష్ పాస్టర్ గారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిని నిండారులుగా మీరు దీవించి సేవా పరిచర్యలు అత్యధికంగా వారిని ఇంకనూ అభివృద్ధి పరిచి ఆశీర్వదించండి, కుటుంబాన్ని దీవించండి. ఈ ఉదయకాలపు వేళ ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ జీవితంలో అత్యధికమైన ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా మీకు తోడై ఉండి ఎవరైతే మీ దగ్గర ఏమున్నదో ప్రభుతో మీరు చెప్తూ ఉన్నారో దాని మీద నా దేవుడు కనుదృష్టిని నిలిపి నిండారులుగా మీ కుటుంబాలని మీ జీవితాలని ఆశీర్వదించునుగాక. ఆమేన్.